నమస్తే, జనం న్యూస్ కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. కొమ్మినేనికి పద్నాలుగు రోజుల రిమాండ్. బసవతారకం ఆసుపత్రిలో బాలకృష్ణ పుట్టినరోజు వేడుకలు. మహిళా హోంమంత్రి ఉన్న రాష్ట్రంలో మహిళలపై దారుణాలు. మాజీ మంత్రి ఆర్పి రోజా మండిపాటు. కేరళ తీరం వద్ద సింగపూర్ నౌకలో పేలుడు. అమరావతి మహిళలపై అసభ్య వ్యాఖ్యల కేసులో అరెస్టైన సాక్షి ఛానల్ యాంకర్ కొమ్మినేని శ్రీనివాసరావును పోలీసులు గుంటూరు జిల్లా మంగళగిరి కోర్టులో హాజరుపరిచారు. కోర్టు ఆయనకు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. అనంతరం గుంటూరు జిల్లా జైలుకు ఆయనను తరలించారు. సోమవారం హైదరాబాద్ లో కొమ్మినేని అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ప్రముఖ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా హైదరాబాద్ లోని బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రిలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఆసుపత్రి సిబ్బంది చిన్నారుల సమక్షంలో బాలకృష్ణ కేక్ కట్ చేశారు. చిన్నారులకు ఈ సందర్భంగా ఆయన బహుమతులను అందజేశారు.
అంటే నంబర్ don't believe in numbers కాబట్టి నా వయసు చెప్పను, అంటే ఎవరు తెలియంది కాదు. నా మొబైల్ నంబర్ నుంచి కూడా అందరికీ ముందు ఒకటే, సో నాదంతా ఓపెన్ బుక్కే. సో నా గురించి ఏ రహస్యాలు ఏమి ఉండవు, అందరికీ తెలిసిందే. నా ఈ జీవిత పయనంలో అడుగడుగునా నేను వేసే ప్రతి అడుగు అందరికీ తెలిసిందే. నేను ఒక ఒకసారి నాన్నగారు అడిగారు, ఏరా ఏం చేస్తున్నావు అన్నారు ఇంటర్మీడియట్ అయిన తర్వాత. ఏం అప్పుడే దిగారు బండి, ఏం లేదన్నా ఇంకేం ఆలోచించలేదన్నా, మెడిసిన్ ఎంట్రన్స్ రాసావా అన్నారు. మెడిసినా? చిన్నప్పటి నుంచి ఈయనే కదా నన్ను ఎంకరేజ్ చేసింది, అందరితో మా బాలా హీరో అవుతాడు అది దాని. మరి మెడిసిన్ అంటారేంటి నాకు అర్థం కాలే కాసేపు. సరే ఇంత పెద్ద గైడు అంటే అప్లై చేయమన్నారు, అప్లై చేశా. ఆ ఏ రోజైతే ఎగ్జామ్ ఉందో ఆ రోజు పొద్దున్న వరకు హాల్ టికెట్ రాలా, పోస్ట్ పోన్ రాలా, ఇంకా రాదని కరెక్ట్గా వచ్చాడు. ఒక అరగంట ముందు ఎంట్రన్స్ టైంకి ముందు, ఎగ్జామ్కి ముందు పది నిమిషాల ముందు, ఒక అరగంట ముందు వచ్చి హాల్ టికెట్ అని ఇచ్చాడు. అబ్బాయి నువ్వు ఎక్కడ రైడు, రామేశ్వరం పోయినా శనీశ్వరం అన్నట్టు అది తీసుకుని ఇక తప్పలా ఇక వెళ్ళి ఎగ్జామ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏం రాస్తాం, కళ్ళు మూసుకుని ఇది ఏబిసిడీలు ఉంటాయి, అలా కళ్ళు మూసుకుని టక్కని పెట్టడం, ఏది కనప ఏది దేని మీద పెన్ను ఉంటే ఇదే అని రాసేసి అలా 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 సరే సినిమాల్లో నటిస్తూ సింహ సినిమాలో ఒక డాక్టర్ క్యారెక్టర్ మొదటిసారి నేను జీవితంలో వేసింది. అనుకోకుండా అప్పుడే మన హాస్పిటల్కి నేను చైర్మన్ అవ్వడం జరిగింది, మేనేజింగ్ ట్రస్టీ అవ్వడం జరిగింది. అరవై ఐదో సంవత్సరంలో ఈరోజు అడిగింటాను. మరి అరవై నాలుగు సంవత్సరంలో నాకు ఈ పద్మవిభూషణ్ రావడం, అలాగే నేను ఇండస్ట్రీలో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం హీరోగా ప్రపంచంలో ఎవరు లేరు. ఆ ఘనత నాకు దక్కింది. అంటే అదంతా మా నాన్నగారు అమ్మగారి యొక్క ఆశీస్సు.
కేరళ తీరంలో సింగపూర్ జెండా కలిగిన M V Wan Hai five nought three నౌకలో మంటలు మరియు పేలుళ్లు కొనసాగుతున్నాయి. ఇండియన్ కోస్ట్ గార్డ్ ప్రకారం ప్రస్తుతం ఓడ మధ్యలో నుండి అకామిడేషన్ బ్లాక్ సమీపంలోని కంటైనర్ బే వరకు మంటలు కొనసాగుతున్నాయి. ఫార్వర్డ్ బే మంటలు అదుపులోకి ఉన్నప్పటికీ దట్టమైన పొగ ఒక సవాలుగా ఉంది. సముద్రంలో తప్పిపోయిన మరిన్ని కంటైనర్లతో ఓడరేవుకు ఇప్పుడు పది పదిహేను డిగ్రీల దూరంలో జాబితా చేయబడింది. ఐసీజీ నౌకలు సముద్ర సముద్ర పహారీ మరియు సాచేట్ మంటలను అదుపు చేస్తున్నాయి. ఐసీజీ సమర్థ్ మరియు ఒక రక్షణ బృందం కొచ్చి నుండి మోహరించబడుతున్నాయి. ప్రమాదకరమైన సరుకు మరిన్ని ప్రమాదాలను కలిగిస్తున్నందున కోస్ట్ గార్డ్ అధిక హెచ్చరికలో ఉంది. ఏలూరు జిల్లా పోలవరం అధికారులతో కలిసి పోలవరం ప్రాజెక్టు పనులను పరిశీలించిన మంత్రి నిమ్మల రామానాయుడు. పోలవరం ప్రాజెక్టు పనులను ఇప్పటికే క్షేత్రస్థాయిలో ముఖ్యమంత్రి చంద్రబాబు మూడు సార్లు పరిశీలించారు. పోలవరం ప్రాజెక్టు పనులకు సంబంధించి షెడ్యూల్కు అనుగుణంగా జరుగుతున్నాయి. దీవాల్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. వర్షాకాలంలో కూడా పనులు చేసేలా బట్రస్ డ్యాం పనులు పూర్తి కావచ్చాయి. రెండు వేల ఇరవై ఏడు చివరి నాటికి పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తి చేసేలా ప్రణాళికాబద్ధంగా పనులు చేస్తున్నాం. ఇప్పటికే పోలవరం హెడ్ వర్క్స్ ఎనభై శాతం పైగా పూర్తయ్యాయి. పోలవరం పనులు వేగంగా జరుగుతుంటే ఓర్వలేకే అసత్య కథనాలు ప్రచారం చేస్తున్నారు. మీడియా సమక్షంలో ప్యానెల్ వెడల్పును ఒకటి పాయింట్ ఐదు మీటర్లు ఉంది అంటూ కళ్లకు కొట్టొచ్చినట్లు కొలిచి చూపించిన బావర్ ప్రతినిధులు. డీవాల్ నిర్మాణంలో ఒకటి పాయింట్ ఐదు మీటర్ల మందంతోనే నిర్మిస్తుంటే ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. ప్రాజెక్టుల పనులను ప్రపంచంలోనే ఎక్స్పర్ట్ అయిన జర్మనీకి చెందిన బావర్ కంపెనీతో మేఘా పనులు చేయిస్తుంటే దుష్ప్రచారం చేస్తున్నారు. నాడు పోలవరం ప్రాజెక్ట్ మాకు అర్థం కాలేదు, ఎప్పటికి పూర్తవుతుందో చెప్పలేమన్నారు. నాటి వైసీపీ మంత్రులు, వైసీపీ ప్రభుత్వం చేయలేనిది కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు పోలవరం ప్రాజెక్ట్ పనులు వేగవంతం చేసి చూపిస్తున్నారు. పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణంలో నాణ్యత విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు.
ఈ రాష్ట్రానికి ఒక వరం, ఒక జీవనాడి అనే విషయం మీ అందరికీ తెలుసు.
అందుకే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పోలవరం ప్రాజెక్టుని మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇప్పటికే మూడు సార్లు స్వయంగా ఇక్కడ మరి విజిట్ చేసి ఒక లక్ష్యాన్ని కూడా డయాఫ్రమ్ వాలు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేటువంటి విధంగా ఒక షెడ్యూల్ను కూడా ఏర్పాటు తీసుకుని ఆ షెడ్యూల్కు అనుగుణంగా పనులు జరిగేటువంటి విధంగా మరి ఈవేళ మరి పెద్ద ఎత్తున పోలవరం పనులు జరుగుతున్న విషయాన్ని కూడా స్వయంగా మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఆ షెడ్యూల్కు అనుగుణంగా ఈవేళ డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో మరి ఇప్పటికే దగ్గర దగ్గర మూడు వందల అరవై మీటర్లు మరి ఈవేళ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఈ యొక్క కొద్ది కాలంలోనే మనం నిర్మాణం చేసుకోవడం, అదేవిధంగా ఏదైతే ఆ గ్యాప్ వన్ ఏదైతే ఉందో మరి ఆ పనులు కూడా ఈరోజు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ పనులు ప్రారంభించుకుని గ్యాప్ వన్కు సంబంధించి ఈసీఆర్ఎఫ్ డ్యాము రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా పూర్తి చేసేటువంటి లక్ష్యంగా పోలవరం పనులు పూర్తవుతూ ఉంటే మరి అక్కసుతోటి ఏదైతే ఈ పోలవరం పనులు పూర్తవుతూ ఉంటే చూడలేనటువంటి వారలేని తనంతో ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఈ పోలవరం మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. అందులో పర్టికులర్గా ఏదైతే డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి ఏదైతే డిజైన్స్కి మరి వ్యతిరేకంగా ఆ జీరో పాయింట్ నైన్ మీటర్సే ప్యానల్ వేస్తున్నారని చెప్పి ఒక బ్యానర్ ఐటమ్స్ పెడుతూ ఉన్నారు వాళ్ళ అవినీతి పత్రికల్లో. ఇప్పుడే మీ మీడియా మిత్రులే మీరు చూస్తారు, ఏదైతే ఆ వేసేసేటువంటి ప్యానల్ ఏదైతే డయాఫ్రమ్ ప్యానల్ ఏదైతే ఉందో మీకు ఆ బావర్ కంపెనీ వాళ్ళే చూపించారు వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అని. అంటే ఈ డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించినటువంటి ఏ ప్యానల్ మందమైనా సరే వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్కి ఒక్క సెంటీమీటర్ కూడా తక్కువ ఉండదు. ఇది కళ్ళారా మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే హండ్రెడ్ మీటర్స్ డెప్త్కి మరి ఆ యొక్క ప్యానల్ వెళ్ళేటప్పుడు క్రిందిలో రాక్ తగిలిన చోట ఎక్కడైనా last two meters three meters దగ్గర ఎక్కడైనా జీరో పాయింట్ త్రీ ఎమ్ మరి ఏదైనా వాలు కొంచెం తప్పుకుంటుంది తప్ప అంతకు మించి ఆ వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ మాత్రం ఖచ్చితంగా దాని మందం ఉంటుంది. అటు జీరో పాయింట్ త్రీ మళ్ళీ దానికి రివర్స్లో ప్యానల్ దిగినప్పుడు రెండో వైపున కూడా zero point three maximum difference వస్తుంది. అది
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గంలోని జనసేన పార్టీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ముఖ్య అతిథులుగా ప్రభుత్వ విప్ నర్సాపురం శాసనసభ్యులు నాయకర్, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పొత్తూరి రామరాజు, జిల్లా సహాయ సంఘాల అధ్యక్షులు మైలా వసంతరావు, మత్స్యకార సహాయ సంఘాల ఆప్కా చైర్మన్ కొల్లు పెద్దిరాజు తదితరులు పాల్గొన్నారు. నర్సాపురంలో మత్స్యకార సహాయ సంఘాల అభివృద్ధిపై సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు నాయకర్ మాట్లాడుతూ మత్స్యకార సహాయ సంఘాల అభివృద్ధి చెందే విధంగా కృషి చేస్తానని ఆయన అన్నారు. రాష్ట్రంలోని తొమ్మిది వందల కిలోమీటర్లు మత్స్యకారుల కుటుంబాల వేటపైన ఆధారపడి ఉండడం జరిగిందన్నారు. మత్స్యకారుల సంఘాలకు సబ్సిడీ లోను వినియోగించుకునే విధంగా ఉండాలన్నారు. గత ప్రభుత్వంలోని మత్స్యకార కుటుంబాలకు ఎక్కడా కూడా ఆదుకునే పరిస్థితి లేదన్నారు. టీడీపీ ఇన్ఛార్జ్ రామరాజు మాట్లాడుతూ మత్స్యకార రంగంలో ప్రగతి సాధించడానికి ముఖ్యమైన నిర్ణయాలు కూటమి ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. ఈ సహాయ సంఘాలను మరింత బలోపేతం చేయడంపై అవగాహన సదస్సు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. కార్యక్రమంలో మత్స్యకారుల సంక్షేమ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యేగా కాకుండా ఒక విప్గా కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కార్పొరేషన్ చైర్మన్ ఉన్నారు వివిధ రకాలుగా కూడా నియోజకవర్గంలో. అదేవిధంగా ఏదైతే ఈ ఫిషర్మెన్ సొసైటీ ఉందో ఈ ఆప్కాబ్ ద్వారా మరి నూతనంగా ఈ ఎన్డీఏ కూటమి ద్వారా మరి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు మరి కొల్లు పెద్దిరాజు గారిని రాష్ట్ర చైర్మన్గా అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి కూడా మరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను. నేను నియోజకవర్గ ఫిషర్మెన్ సొసైటీ సభ్యులందరికీ కూడా నేను మీ అందరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నేను మీ అందరి సహకారంతో మరి ఏదైతే మొన్న జరిగిన ఎలక్షన్స్లో కూడా ఒక మంచి మెజార్టీని మీరు అందరూ కూడా కల్పించారు. మీ అందరికీ కూడా నేను ఎప్పుడూ కూడా రుణపడి నియోజకవర్గానికి అన్ని రకాలుగా కూడా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళే విధంగానే నా ప్రయాణం ఉంటుందని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరికీ మీకు తెలియజేయడం జరుగుతుంది. నేను కూడా ఒక అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి వ్యక్తి. నేను అంటే ఈ నర్సాపురం అనేది ఈస్ట్ వెస్ట్ గోదావరి కొన్ని ఏరియాలో ఒక అగ్నికుల క్షత్రియులుగా మనం ఉంటున్నాం. అంటే ఏదైతే మత్స్యకార సంఘాలు ఉన్నాయో మత్స్యకార దాదాపు పద్నాలుగు పదిహేను ఉపకులాలు ఉన్నాయి దీంట్లో. అంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏదైతే ఈ పద్నాలుగు పదిహేను ఉపకులాలు ఉన్నాయో ప్రభుత్వం ద్వారా ఏ పథకాలు వచ్చినా సరే, ఏ స్కీమ్స్ ఏర్పాటు చేసినా ఒక మత్స్యకారులుగా భావించి ఈ పథకాలన్నింటిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల సుదీర్ఘ తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకార సోదరులందరికీ కూడా అందు అందే విధంగా మరి ఈ ఎన్డీఏ ప్రభుత్వం కానీ ప్రత్యేకంగా మోడీ గారు కూడా, కేంద్ర ప్రభుత్వం నుంచి మోడీ గారు కూడా ప్రతి సందర్భంలోనూ ఏదైతే మత్స్యకారుల కోసం ఈ ప్రభుత్వం పూర్తిగా పనిచేస్తుందని చెప్పి మనం ఈ సందర్భంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. కేంద్రం నుంచి మోడీ గారు వివిధ రకాలైన పథకాలు ఇవాళ డిపార్ట్మెంట్ చెప్పిన అన్నీ కూడా పిఎంఎంఎస్వై ద్వారా ఏదైతే ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ద్వారా వచ్చే పథకాలు కూడా కొంత కేంద్ర ప్రభుత్వం ఇస్తే దాంట్లో కొంత భాగం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే విధంగా ప్రతిదీ కూడా ప్రతి స్కీము కూడా మత్స్యకార సోదరులకు అందే విధంగానే ఈ స్కీమ్స్ ప్రతి గవర్నమెంట్లో కూడా. ఎందుకు చెప్తున్నానంటే మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా సరే మత్స్యకారులకు పెద్దపీట వేస్తుంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన గతంలో కూడా మనకు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు తెలుగు రాష్ట్రాలకి. మరి ఆ రోజున కూడా ప్రత్యేకంగా మత్స్యకార సోదరులు ఏదైతే ఉన్నారో వారందరికీ కూడా మరి ఆయన ముందుకెళ్ళిన సందర్భం మనం మనం కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ సంవత్సరం జూన్ ఇరవై ఒకటో తేదీన జరగనున్న పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ సమక్షంలో విశాఖ వేదికగా ప్రపంచమంతా తెలిసేలా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుండి సుమారు రెండు లక్షల యాభై వేల మంది ప్రజలతో కామన్ యోగా ప్రోటోకాల్ నిర్వహించడం జరుగుతుందని, ఈ ప్రోగ్రామ్ కి మన విశాఖపట్నం జిల్లాలో ఉన్న college students, upper primary students అందరూ తప్పనిసరిగా ఇచ్చిన లింక్ ద్వారా యోగాంధ్ర రిజిస్ట్రేషన్ చేయించుకొని జూన్ ఇరవై ఒకటో తేదీన బీచ్ రోడ్లను ఏర్పాటు చేసిన కంపార్ట్మెంట్ లో కామన్ యోగా ప్రోటోకాల్ కార్యక్రమంలో పాల్గొనాలని విశాఖపట్నం జిల్లా కలెక్టర్ మరియు education secretary Andhra university seminar హాల్లో జరిగిన మీటింగ్ లో చెప్పడం జరిగింది.
Providing the N C C volunteers. Secondly, N S S volunteers. N S S volunteers also are there in the schools, so uh, in the colleges, so they can also be enrolled. దానికి గురించి ఈరోజు ఏయు ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్తో మాట్లాడడం జరిగింది. సో వాళ్ళతో వాళ్ళు కూడా తీసుకోవడం తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళతో పాటు వైజాగ్ వాలంటీర్స్ అని ఎప్పుడు కూడా వివిధ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తే ఈ స్వచ్ఛంద సంస్థ నుంచి కూడా మనం వాలంటీర్స్ తీసుకున్నాం. They work during Chandanotsavam, they work during Navy marathon marathon. So వాళ్ళు కూడా తీసు ఎన్రోల్ చేయడం జరుగుతున్నది. వాళ్ళు రిజిస్ట్రేషన్ ముందుగానే వాళ్ళ పేరుతో సహా రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతున్నది. So registration process is done primarily to know who are these people and they also needs to be trained. Volunteers just అక్కడ వెళ్ళి నిలబడడం కాదు, వాళ్ళకి వాట్ వాళ్ళ యొక్క బాధ్యత ఏంటి, what is that the volunteer needs to do, step by step they have to be taught. So we will do virtual training, one two rounds, minimum two rounds of virtual training and one round of physical training we are planning. Physical training will also happen in the A U engineering ground. అక్కడ ముందుగానే మనము షామియానా వేయడం జరుగుతుంది, దాంట్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ముందు రోజు వాళ్ళందరికీ శిక్షణ ఇంకొకసారి చెప్పి అక్కడ నుంచి బస్సెస్ ద్వారా వాళ్ళ వాళ్ళ కంపార్ట్మెంట్లో డెప్లాయ్ చేయడం జరుగుతుంది. It's more like N C C camp and N S S camp where people come, they attend the briefing, take dinner and start the previous night and get deployed along with the police people who also are going to be deployed. So policemen, minimum four people will be there. Volunteer.
నంద్యాలలో ప్రముఖ నటుడు మంచు మనోజ్ సందడి చేశారు. సతీమణి మౌనికతో కలిసి మూల పెద్దమ్మ అమ్మవారి జాతరకు హాజరయ్యారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. వారిని చూసేందుకు భారీగా అభిమానులు తరలివచ్చారు. వారికి మనోజ్ దంపతులు ఆత్మీయంగా అభివాదం చేశారు.
అమరావతి మహిళలను కించపరిచేలా సాక్షి ఛానల్లో చర్చలు దారుణమని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. అమరావతి మహిళలకు సాక్షి టీవీ చైర్పర్సన్ భారతిరెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. సోమవారం సాయంత్రం ఆమె చిత్తూరులో మీడియాతో మాట్లాడారు. రాజధానికి వ్యతిరేకంగా సాక్షి ఛానల్లో మాట్లాడటం అవమానకరమన్నారు.
అమరావతి మనకంత ముఖ్యమైనప్పుడు, ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని అంత ముఖ్యమైనప్పుడు ఇలాంటి వాయి వ్యాఖ్యలు చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఒక పార్టీకి చెందిన ఒక మీడియా హౌస్, వైసీపీ పార్టీకి చెందిన సాక్షి మీడియా హౌస్ లోని ఒక యాంకరు, వాళ్ళు పిలుచుకున్న ఒక గెస్ట్ స్పీకరు, ఇది ఎవరైనా ఖండించాల్సిన విషయమే. కాకపోతే నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏమిటి అంటే, ఇది ఇంత ముఖ్యమైన పొలిటికల్ అంశం అయినప్పుడు, అంతేకాదు ఒక సోషల్ ఇష్యూ, ఒక పొలిటికల్ ఇష్యూ అయినప్పుడు ఇంత పెద్ద విషయంలో ఒక పొరపాటు జరిగితే మరి ఒక పొలిటికల్ పార్టీ అయినా ఒక మీడియా హౌస్ అయినా క్షమాపణ చెప్పడము కామన్ డెకోరం. అలాంటిది మీడియా హౌసే ఒక పొలిటికల్ పార్టీకి చెందినప్పుడు ఆ మీడియా హౌస్ చేసిన కొన్ని వ్యాఖ్యల వల్ల కోట్ల మంది ప్రజలకు ఆవేదన కలిగినప్పుడు ఆ మీడియా హౌస్ అయినా ఆ పొలిటికల్ పార్టీ అయినా క్షమాపణ చెప్పాలి. మరి ముఖ్యంగా సాక్షి మీడియా హౌస్ హౌస్ నడుపుతున్న భారతిరెడ్డి గారు, సాక్షి మీడియాలో ఇంత ఘోరం జరిగింది కాబట్టి మీరు క్షమాపణ చెప్పడంలో తప్పు లేదు, అది మీ బాధ్యత. మనం చిన్న పిల్లలకు కూడా నేర్పిస్తాము, ఒక తప్పు చేస్తే తప్పైంది సారీ అని చెప్పునానా అని చెప్తాము. మరి అలాంటప్పుడు ఒక తప్పు జరిగినప్పుడు సారీ చెప్పుకోవడంలో, సారీ చెప్పడంలో నామోషి లేదు. మరి ముఖ్యంగా ఇది ఒక పొలిటికల్ పార్టీకి చెందిన మీడియా హౌస్, అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీకి చెందిన మీడియా హౌస్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పడంలో కూడా తప్పు లేదు. ఇంతమంది మనోభావాలను ఇంత ఆవేదనకు గురి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, తప్పైపోయింది, మా ఉద్దేశం అది కానే కాదు, క్షమించండి అనడంలో తప్పు లేదు. మరి వారు ఎందుకు సంకోచిస్తున్నారో, వారికి ఎందుకు ఇది నామోషిగా అనిపిస్తుందో నాకైతే అర్థం కావటం లేదు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆడబిడ్డలకు రక్షణ లేకుండా పోయిందని వైఎస్ఆర్సీపీ మహిళా నేత మాజీ మంత్రి రోజా మండిపడ్డారు. రాష్ట్రంలో మహిళలపై ఇన్ని అరాచకాలు జరుగుతుంటే హోంమంత్రి అనితకు చీమ కుట్టినట్లు కూడా లేదని విమర్శించారు. అధికారంలో ఉన్న వాళ్ళు లా అండ్ ఆర్డర్ కాపాడాలని, మరి అటువంటిది అధికారంలో ఉన్న వాళ్లే రాష్ట్రంలో అరాచకాలు సృష్టిస్తున్నారని ధ్వజమెత్తారు. మహిళా హోంమంత్రిగా ఉన్న రాష్ట్రంలో మహిళలపై దారుణాలు జరగడం సిగ్గుచేటన్నారు. నగరి నియోజకవర్గంలో మైనర్ బాలికపై అత్యాచారం చేశారు. అనంతపురం జిల్లా ఇంటర్ విద్యార్థి కనిపించకపోతే పట్టించుకోలేదు. పరిటాల సునీత నియోజకవర్గంలో పద్నాలుగు మంది టీడీపీ వాళ్ళు మైనర్ బాలికపై అత్యాచారం చేస్తే సాక్షి మీడియా బయటకు తీసుకొచ్చింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మహిళలపై దాడులు జరుగుతుంటే పట్టించుకోవడం లేదు. హోంమంత్రి అనిత నా చేతిలో గన్ ఉందా, నాకు పవర్ ఉందా అంటూ చేతకాని మాటలు మాట్లాడుతూ ఉంటే రాజీనామా చేయాలి. సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని తప్పుడు కేసు పెట్టి అరెస్టు చేశారు.
ఒక చిన్న పాపని రేప్ చేసి చంపేసి పూర్తి చేస్తే దాన్ని మాయ చేయాలని ఎస్పీని అందరినీ ఇక్కడికి పంపించడం జరిగింది. గ్రామస్తులంతా తిరగబడితే ఆ రోజు మేమంతా కూడా వెళ్ళిన సందర్భం మీరు చూశారు. అప్పుడు విధిలేక అక్కడికి వచ్చి డబ్బులు ఇచ్చేసి చేతులు దులుపుకొని వెళ్ళిందే తప్ప ఇక మీదట ఇలాంటివి జరగకుండా కఠినతరంగా మరి శిక్షలు అమలు చేస్తాం, తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా వదిలిపెట్టము అన్నట్టుగా ఆవిడ ముందుకు వెళ్లాల్సింది పోయి అప్పటి నుంచి ఇంకా ఎక్కువ అవుతూ పోతున్నాయి. ఈరోజు అనంతపురం విషయం చూస్తే ప్రతి ఒక్కరికి కూడా హృదయం ద్రవించిపోతుంది. ఒక ఇంటర్ చదువుతున్న తన్మయ్య అనే గిరిజన అమ్మాయి ఆ రోజుల ముందర కనిపించకుండా పోయిందని వాళ్ళ తల్లిదండ్రులు కంప్లైంట్ ఇస్తే, కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వచ్చిన వాళ్ళని ఎంత అవమానంగా వాళ్ళు బిహేవ్ చేశారు. ఆ కేసును ఎందుకు పట్టించుకోకుండా అలా పడేయటం వల్లే ఆరు రోజుల తర్వాత ఆ అమ్మాయి శవమై దొరికింది. అలాగే మీరు చూస్తే పరిటాల సునీత గారి ఒక మహిళ, ఆవిడ నియోజకవర్గంలో ఒక మైనర్ బాలికని పద్నాలుగు మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కంటిన్యూస్ గా రేప్ చేసుకుంటూ ఉంటే సాక్షి టీవీ, సాక్షి ఛానల్ దాన్ని బయటపెట్టింది. వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఈరోజు ఆ కుటుంబం మొత్తం ఆ ఊరు వదిలేసి వెళ్ళే పరిస్థితి ఏర్పడింది. ఆడపిల్ల ప్రాణాలు తీయటం, మానాలు తీయటం వీళ్ళకి సహజమైపోయింది. దానికి హోంమంత్రి గారు అండగా నిలబడటం అనేది సిగ్గుచేటు. ఇవన్నీ జరుగుతుంటే ఎక్కడ తమ తప్పులు బయటపడతాయో అని ఈరోజు వాళ్ళు చేస్తున్న డైవర్షన్ పాలిటిక్స్ మనం ఒకసారి గమనించాలి. ఎందుకంటే ఇదే పవన్ కళ్యాణ్ గారు అధికారంలో రావటానికి ముందు మహిళలకి నేను అండగా ఉంటాను, మహిళలకి ఇబ్బందికరమైన ఏవి చేసినా ప్రభుత్వాన్ని నిలదీస్తాను, తప్పు చేసిన వారిని శిక్షిస్తానని మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఎక్కడ మహిళలకు అన్యాయం జరిగినా ఈ రోజుటి వరకు నోరు తెరవలేదు.
తప్పు చేసిన వాడిని శిక్షించమని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాలేదు. అది అనంతపురైనా, పిఠాపురమైనా, తిరుపతి అయినా, అమరావతి అయినా ఎక్కడ ఏ మహిళకు అన్యాయం జరిగినా ఆయన పట్టించుకోకపోవటం రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. హోంమంత్రి గారుగా తన అధికారాన్ని ఉపయోగించి ఆడవాళ్ళని కాపాడాల్సిన అనిత గారేమో నా దగ్గర లాఠీ ఉందా, నా భుజాన గన్నుందా, నేనేం చేయగలను అని మాట్లాడిన గొప్ప వ్యక్తి. అలాంటప్పుడు మీకు చేత కాకపోతే, మీరు ఫెయిల్యూర్ హోంమంత్రి అని తెలిసినప్పుడు ఎందుకు పక్కకి తప్పుకోవటం లేదు? ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ లో రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ పోలీసుల్ని కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులకి
అల్లూరు జిల్లా రంపచోడవరం డివిజన్ ఆర్టీసీ బస్సులో అక్రమంగా కలప రవాణా. ఎగువ సీలేరు నుండి రాజమండ్రికి వెళ్తున్న గోకవరం డిపోకి చెందిన బస్సు బస్సులో రోజ్వుడ్ జిట్రేగి కల్ప ఉన్నట్టుగా ముందస్తు సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు మారేడుమిల్లి వద్ద బస్సును ఆపి తనిఖీ చేసిన ఫారెస్ట్ అధికారులు బస్సు వెనక డిక్కీలో లభ్యమైన జిట్రేగి కలప. దీంతో ప్రయాణికులను ఆపి ఆర్టీసీ బస్సును సోదాలు చేస్తున్న ఫారెస్ట్ అధికారులు. గతంలో కూడా ఇదే బస్సులో అక్రమంగా కలప వెళ్లినట్లు వినికిడి. ఇప్పటికైనా ఫారెస్ట్ అధికారులు ప్రతి ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గర తనిఖీలు చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.